జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మరువను నీ సహచర్యము.
మరియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమా, ఎలా ఉన్నారు? ఈ ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? తల్లి, చెల్లి, మిమ్మల్ని కనీసం ఒక అర్ధగంట అయినా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని ధ్యానించారా? ప్రార్థన చేసుకోకపోతే ఈ వాక్యం విన్న తర్వాత తప్పకుండా ప్రార్థన చేసుకోండి, మంచిది. దేవుడి దినం మనతో మాట్లాడి ఉద్దేశించిన దివ్యమైన లేఖనాలను ధ్యానించుదాం. ఆకాశం క్రింద భూమికి పైన కొన్ని కోట్ల కోట్ల జాతుల వృక్షాలను మనం చూస్తాం. అయితే వీటన్నిటిలో దేవుడు నా చెట్టు లేక దేవుని చెట్టు అని పిలువబడిన చెట్టు దేవదారు చెట్టు. అది యెహోవా నాటిన చెట్టు అని ఎస్ గడిచిన దినాల్లో లేఖనాలు ధ్యానించాం కదా. ఎందుకు దేవదారు చెట్టును దేవుడు తన చెట్టు అన్నారో గడిచిన దినాల్లో రెండు లక్షణాలు ధ్యానించాం. ఈ దినం మూడవ లక్షణం ధ్యానించుదాం. దేవదారు కర్ర చాలా దృఢమైనది, బలమైనది. అది దృఢమైనది, బలమైనది అని ఎలా చెప్తారయ్యంటే చూడండి, యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఐదో వచనం నేను చదువుతాను. నీ ఓడలను షేనీరు దేశపు సరళ వృక్షపు మ్రానులతో కట్టుదురు, లెబానోను దేవదారు మ్రానును తెప్పించి నీ ఓడ కొయ్యను చేయుదురు. విన్నారా? ఓడ కొయ్యలనేమో దేవదారు మ్రానుతో చేశారట. విన్నారు కదా. ఓడనేమో సరళ వృక్షపు మ్రానులతో చేశారట. అంటే పై భాగాన్నేమో సరళ వృక్షపు మ్రానులతో చేశారు. ఈ క్రింద భాగం ఉంటుంది చూసారా, క్రింద భాగం కొయ్య భాగం ఉంటుంది చూసారా, అదేమో ఆ కొయ్యలనేమో దేవదారు కర్రను వాడినట్లుగా లేఖనాల్లో చూస్తాం. ఎందుకు కొయ్యలకు దేవదారు కర్రను వాడారో తెలుసా? ఓడ సముద్రంలో ప్రయాణం వెళ్ళేటప్పుడు ప్రచండమైన అలలు, భీకరమైనటువంటి అలలు, ఆటుపోట్లకు తట్టుకోవాలంటే ఈ కొయ్య బలమైనది అయి ఉండాలి.
ఓడ పైభాగం నిర్మాణానికేమో సరళ వృక్షపు మ్రానులు, కానీ కొయ్యలకేమో దేవదారు. దేవదారు ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని ప్రచండమైన గాలులు వీచినా, ఎన్ని భీకరమైన అలలు తనను తాకినా వాటన్నిటినీ తట్టుకొని నిలవబడే కర్ర దేవదారు కర్ర. క్రైస్తవ జనమా, క్రైస్తవుడు సముద్రమనే లోకంలో విశ్వాస ఓడలో ప్రయాణమే వెళుతున్నాడు. ఇది విశ్వాసయాత్ర. చెల్లి, తమ్ముడా, నా వైపు సముద్రంలో ఉన్న ఓడకు ఆటుపోట్లు తప్పవు అన్నట్లుగా లోకమనే సముద్రంలో ఉన్న ఒక విశ్వాసికి మన విశ్వాస యాత్రకు ఆటుపోట్లు తప్పవు. నువ్వెంత భక్తిగా బ్రతికినా, నువ్వెంత నీతిగా బ్రతికినా, నువ్వెంత యథార్థంగా బ్రతికినా, యథార్థంగా బ్రతికినా ఎస్, యోబుకు ఆటుపోట్లు తగలేదా? పవిత్రంగా బ్రతికిన యోసేపు అలల తాకిడికి గురి కాలేదా? ఏ పాపం చేశారని వారు అలల తాకిడికి గురైపోయారు? నిర్దోషులు వాళ్ళు, నోటి మాటతో కూడా పాపం చేయని వారు. నీ జీవితంలో కూడా నేనెంత నీతిగా బ్రతుకుతున్నా, ఎందుకయ్యా నాకే ఈ ఆటుపోట్లు, నాకే ఎందుకయ్యా ఈ ప్రచండమైన గాలులు, నా బ్రతుకులోనే ఎందుకయ్యా ఉవ్వెత్తున అలలు రేకెత్తుతూ ఉన్నాయి, నా బ్రతుకులోనే ఎందుకు ఇలా జరుగుతున్నాయి? కృంగిపోతున్నావా? కలవరపడిపోతున్నావా? ఈ భయంకరమైన అలల తాకిడి తట్టుకోలేక నేను చచ్చిపోతే బాగుండు, నాలాంటోడు బ్రతకాల్సిన అవసరం ఉందా, నాలాంటిది బ్రతకాల్సిన అవసరం ఉందా, నేను అనవసరంగా కుటుంబానికి భారం అయిపోయాను, ఈ భర్తకు భారం అయిపోయినట్లున్నాను, ఈ పిల్లలకు భారం అయిపోయినట్లున్నాను, నా తల్లిదండ్రులకు భారం అయిపోయినట్లున్నానని నీ బ్రతుకులో నీకు ఎదురయ్యే ఆటుపోట్లను చూసి నేను చస్తే బాగుండు, నేను చస్తే బాగుండు చావును కోరుకుంటూ ఒక్కడివే ఒక్కదానిగా బిక్కు బిక్కుమంటూ ఏడుస్తూ, తమ్ముడు గదిలో ఒంటరిగా కుమిలి కుమిలి ఏడుస్తున్నావు కదూ, గడిచిన రాత్రి నిద్ర పట్టక ఆ మంచమేనే కుమిలి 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 నీ ఏడ్పు ప్రక్కమిట పిల్లలు వింటారేమోనని మౌనంగా గుండెల్లో రోదించేవు కదూ, కన్నీళ్ళ చేత రాత్రి నీ పడక తడిచింది కదూ, నేను చస్తే బాగుండు అన్న ఆలోచన కూడా నీ మనసులో మెదులుతుంది కదూ. ఒక మాట, నీవు సరళ వృక్షపు మ్రానుగా కాదు, దేవదారు మ్రానుగా ఉండాలి. ఏంటి దేవదారు మ్రాను? అలల తాకిడొచ్చిన, కెరటాల తాకిడొచ్చిన దృఢంగా బలంగా అది నిలవబడతాయి. నేనంట, శ్రమల మధ్యలోనే దృఢంగా ప్రభు కొరకు నువ్వు నిలవబడాలి. ఆటుపోట్ల మధ్యలోనే ధైర్యంగా ప్రభు కొరకు నువ్వు నిలవబడాలి. లేఖనం అంటుంది, సామెతల గ్రంథంలో మనం చూస్తాం, నీతిమంతులు సింహము వలె, చెప్పాలి చెప్పాలి నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారు. ఎస్, దైవజన్మ, ఎవరు నీతిమంతులు? యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన ప్రతి బిడ్డ నీతిమంతుడు. నువ్వు నీతిమంతుడు తమ్ముడా, నువ్వు నీతిమంతురాలివి చెల్లి. దేన్ని బట్టి? యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన రక్తాన్ని బట్టి, మన నీతి క్రియలను బట్టి కాదు. మన నీతి క్రియ దేవుని ఎదుట మురికిగుడ్డ. నీతిమంతునిగా పిలువబడుతున్న నీవు సింహంలాగా ధైర్యంగా ఉండు. ఎస్, నీతిమంతునిగా పిలువబడుతున్న నీవు ఈ సముద్రంలో ప్రయాణమై వెళ్ళేటప్పుడు అలల తాకిడికి విరిగిపోకుండా, వంగిపోకుండా, కృంగిపోకుండా దేవదారు కర్రలాగా దృఢంగా ప్రభు కొరకు నువ్వు నిలవ. ఈ శ్రమలు కొంతకాలమే. ఈ ఆటుపోట్లను నువ్వు తట్టుకొని నిలవబడితే తర్వాత ఏం జరిగిందో తెలుసా? కోరిన రేవుకే దేవుడు నిన్ను నడిపించునుగాక. ఆమేన్. ఏంటి నీ కోరిక? దేవుడు నీ జీవితంలో ఏం చేయాలని ఆశపడుతున్నావు? నీ పిల్లల్ని ఎలా చూడాలని ఆశపడుతున్నావు? ఎలాంటి మంచి ఆర్థిక వ్యవస్థ నీ ఇంటిలో చూడాలని నువ్వు ఆశపడుతున్నావు? కొంతకాలం ఓర్చుకో. ఈ ఆటుపోట్ల మధ్యలో చెల్లి, తమ్ముడా, దేవదారు కర్రలాగా కొంచెం కాలం ఓర్చుకో. నువ్వు ఓర్చుకోగలిగితే యేసు నామం పేరిట కోరిన రేవుకు దేవుడు నిన్ను నడిపించుగాక. బైబిల్లో సముద్రంలో ప్రయాణమై వెళ్ళే ఓడకు ఎంత ప్రచండమైన గాలులు, ఎంత భీకరమైన అలల తాకిడి సముద్రంలో ప్రయాణమై వెళ్ళే ఓడ ఎదుర్కొంటుందో, బైబిల్ చరిత్ర అంతటిలో ఒక తల్లి జీవితం, ఆ తల్లి గుర్తొచ్చినప్పుడల్లా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. రెండవది, బ్రతికితే ఆ తల్లిలాగా బ్రతకాలరా. ఎవరో తెలుసా? క్రైస్తవ ప్రపంచానికి నీతిగా బ్రతకాలని ఆశపడి నీతిగా బ్రతికినా కూడా శ్రమల పాలైపోయిన ఒక విశ్వాసికి ఆదర్శనీయమైన ఒక స్త్రీ, స్ఫూర్తిదాయకమైన జీవితం కలిగిన ఒక స్త్రీ. ఆ స్త్రీయే అన్నా ప్రవక్తి.
ఏంటి ఆవిడ జీవితం? మీరు అనొచ్చు, అంత స్ఫూర్తిదాయకమైందా? అయ్యో అంతకాదు, నేను ఎంత చెప్పినా ఆ తల్లి ఎంత స్ఫూర్తిదాయకమైందో నా మాటలతో వివరించలేను. కారణం ఏంటంటే, దేవదారు కొయ్యలాగా ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని భీకరమైన అలలు తనను కొట్టినా ఆ బిడ్డ కుంగిపోలేదు, వంగిపోలేదు, విరిగిపోలేదు. ఆటుపోట్లన్నిటినీ తట్టుకో. తమ్ముడు, చెల్లి తట్టుకో, కొంతకాలమే. చెల్లి తట్టుకో, కొన్ని రోజులే, కొంతకాలం ఈ శ్రమను ఓర్చుకో, కోరిన రేవుకు దేవుడు నడిపిస్తాడు. మీరు అడగొచ్చు, ఆ తల్లికి ఏం ఆటుపోట్లు ఎదురైనాయండి? రండి, ఎంత భయంకరమైన ఆటుపోట్లు ఎదురయ్యాయో, వాటిలో తను ఎలా నిలవబడిందో. లూకాసువార్త రెండో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. ఆషేరు గోత్రీకురాలును పనూయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తియుండెను. ఆమె కన్యత్వం మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనిమిది నాలుగు సంవత్సరములు విధవరాలయుండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబవళ్ళు సేవ చేయుచుండెను. మీరు అనొచ్చు, అన్నా ఏముంది ఈ తల్లి జీవితంలో ఆటుపోట్లు, మాకెదురైన బాధల కంటే ఆమెను ఎక్కువ బాధలు ఎదుర్కొందా? ఎస్, ఆవిడ నో డౌట్ చిన్నతనం నుంచి దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డ అని మనకు అర్థమవుతుంది. కన్యత్వం వచ్చినప్పుడు తనకు వివాహమైంది అనుకోండి. ఆ రోజుల్లో బాల్య వివాహాలు జరిగి ఉండేవి అనుకోండి. ఇప్పుడు భాషలో పద్దెనిమిదో ఏట వివాహం. పద్దెనిమిదో ఏట వివాహమై ఏడు సంవత్సరాలు భర్తతో కాపురం చేసిన తర్వాత తన నిండు యవ్వన వయస్సులో ఇరవై ఐదవ ఏట భర్త చనిపోయాడు. రెండో మాట కూడా చెప్పమంటారా? ఈ ఏడు సంవత్సరాల దాంపత్యంలో ఆ తల్లికి పిల్లలు పుట్టలేదట, పిల్లలు పుట్టలేదట. ఏమండి, ఒక ఒక స్త్రీకి పిల్లలు పుట్టకపోవటం అనేది ఎంత ప్రచండమైన అలా. సరే, పిల్లలు లేకపోతే లేకపోయారు, భర్తను చూసైనా బ్రతుకుతుంది ఒక స్త్రీ. ఆ భర్త కూడా ఏడు సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత భర్త చనిపోయాడు. నిండు యవ్వన వయస్సులో విధవరాలు. దైవజనమ, ఈ తల్లికి పిల్లలు లేరు.
పిల్లలు లేని స్థితిలో సంతానహీనురాలిగా బ్రతుకుతూ అల్లాడిపోతున్న దేవుని తల్లి, అల్లాడిపోతున్న ఓ చెల్లి, ఓ అమ్మ, ఈ తల్లి జీవితం చూడు. ఒకవైపు భర్తను కోల్పోయింది, మరొక వైపు పిల్లలు లేరు. ప్రచండమైన అలలు. కానీ అద్భుతం తెలుసా? ఆ ప్రచండమైన అలల మధ్యలో కూడా దేవదారు కర్రలాగా దృఢంగా బలంగా ప్రభు కొరకు నిలవబడింది. క్రీస్తులో ప్రభు కొరకు నిలవబడింది. ఆ ప్రచండమైన అలల తాకిడికి తన భక్తి వంగిపోలేదు, విరిగిపోలేదు, కాకావికలమై మొక్క చెక్కలు కాలేదు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా లోకమనే సముద్రంలో ప్రయాణమై విశ్వాసయాత్ర కొనసాగిస్తున్న ఓ విశ్వాసి, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకం. వాటన్నిటి మధ్యలో కూడా దేవదారు కర్రలాగా దృఢంగా ప్రభు కొరకు నిలవబడు. దేవదారు కర్రలాగా బలంగా ప్రభు కొరకు నిలవబడు. కొంతకాలం ఓర్చుకో, కోరిన రేవుకు దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఈ తల్లి చివరికి విధవరాలు అనే ముద్ర పొంది. ఈ ప్రతికూల పరిస్థితుల మధ్యలో ఆ తల్లి మూడు నిర్ణయాలు తీసుకోవచ్చు. ఒకటి, ఈ బ్రతుకు నేను బ్రతికే కంటే చచ్చిపోతే పోయింది కదా అని చావు వైపు వెళ్ళొచ్చు. చావును, అలాంటి నిష్ప్రయోజనమైన నిర్ణయాన్ని ఆ తల్లి తీసుకోలేదు. ఎందుకో తెలుసా? దృఢమైన దేవదారు కర్ర తల్లి. రెండవది, భర్తడి తిరిగి చనిపోయాడు కదా, రెండో వివాహానికి దేవుని వాక్యం ఒప్పుకుంటారు. ఇప్పుడు రెండో వివాహం చేసుకుని మరొక కుటుంబ జీవితాన్ని తను కొనసాగించవచ్చు. అది చేయలే. తను తీసుకున్న ఒక అద్భుతమైన నిర్ణయం. ఇంతకాలం తల్లిదండ్రులకు భర్తకు సేవ చేశాను, మిగిలిన నా శేష జీవితం దేవునికి సేవ చేయాలని చెప్పి ఎనభై నాలుగు సంవత్సరాలు దేవుని మందిరాన్ని విడిచిపెట్టక దేవుని ఆలయములో ఉండి దివారాత్రులు దే రేయి పవళ్ళు ప్రార్థన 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 ప్రార్థన. పిల్లలు లేరా తల్లి? చక్కగా గృహంలో కూర్చొని అనేక ప్రార్థన అంశాలు తీసుకొని దేవుని సన్నిధిలో దివారాత్రులు ప్రార్థించి, వాళ్ళకి లోకంలో కొంతమందికి పిల్లలు, ఇల్లు, వాకిలి ఆ భారం ఎక్కువైపోయి ప్రార్థన చేసుకోవాలనుకున్నా చేసుకోలేకపోతున్నారు కదా. దేవుడు నీకు ఆ బంధకాలు పెట్టలేదా? నువ్వే మందిరానికి వెళ్తున్నావు, ఆ మందిరానికి వెళ్ళి హన్నా తల్లిలాగా రేయింబవళ్ళు ప్రార్థించు.
భర్త చనిపోయాడా? చనిపోయిన భర్తను గూర్చి ఎందుకు నువ్వు దిగులు పడతావు? రేపు పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆ భర్తను చూస్తావు కదా. ఈ తల్లి తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? ఎంతకాలం వాళ్ళకి వీళ్ళకి సేవ చేశాను, మిగిలిన శేష జీవితం దేవునికి సేవ చేయాలని ఎనభై నాలుగు సంవత్సరాలు కనీసం ఒక్క రోజైనా దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా రేయింబవళ్ళు ప్రార్థన చేసుకుంటారు. అద్భుతం. మందిరంలో అడుగుపెట్టేటప్పుడు వెధవరాలిగా అడుగుపెట్టింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ తల్లి ఇజ్రాయేలు జాతికి ప్రవక్తిగా మారిపోయింది. ప్రవక్తిగా ప్రవక్తిగా మారిపోయింది. ఆ తల్లి పేరు పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడింది. యేసయ్యను కనులారా చూసి కోరిన రేవుకు నడిపించు. దైవజనమ, ఆ తల్లిని ఆ కోరిన రేవుకు నడిపించాడేమో కానీ జీవితంలో ఆటుపోట్లు ఎదురవుతున్నప్పుడు దృఢంగా యోసేపులాగా నిలవబడు. కోరిన రేవుకు యోసేపును నడిపించలేదా? దృఢంగా నిలవబడు. యోబును కోరిన రేవుకు నడిపించలేదా? పోరాటాల మధ్యలో దావీదు ఎస్ దేవదారు కర్రలాగా దృఢంగా నిలవబడ్డాడు. ఒకవేళ విరిగిపోతే, వంగిపోతే, మొక్క చెక్కలైపోతే దావీదు అనేవాడు ఏమైపోయేవాడు? వాటన్నిటిని తట్టుకుని భక్తులు దేవదారు కర్రలాగా దృఢంగా ఉన్నారు కాబట్టే కోరిన రేవుకు వారిని నడిపించారు. ఈ వాక్యం వింటున్న తల్లి, చెల్లి, తమ్ముడా, యేసు నామం పేరిట నీవు కోరిన రేవుకు దేవుడు నిన్ను నడిపించున్నట్లుగా దృఢంగా నిలవబడు. నీవు కోరిన రేవుకే దేవుడు నిన్ను నడిపించునుగాక. ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల తండ్రి, సకలాశీర్వాదాలకు కారణభూతుడా, మాతో మీరు మాట్లాడిన మీ దివ్యమైన వాక్కుల కొరకు స్తోత్రాలు. అవును నాయన, దేవదారు కర్రలాగా దృఢంగా మీ కొరకు మేము నిలవబడినట్లుగా విశేష కృప చూపించమని ప్రార్థన చేస్తున్నారు. ఎవరు శ్రమల వలన నలిగిపోతూ, తల్లడిల్లిపోతూ, అయ్యో నా బ్రతికింటి ఎలా అయిపోయిందని వేదన పడుతూ అల్లాడిపోతున్నారు, ప్రతి చెల్లి కన్నీళ్లు తొడవబడునుగాక. విశ్వాస యాత్రలో అలల తాకిడి ఎదురైనప్పుడు వాటన్నిటి మధ్యలో దృఢంగా నీ బిడ్డలు నిలవబడాలి, బలంగా నిలవబడాలి. ఎవరి విశ్వాసం విరిగిపోకూడదయ్యా, మొక్క చెక్కలు కాకూడదయ్యా, వంగిపోకూడదయ్యా. వాటన్నిటి మధ్యలో బిడ్డలు దృఢంగా నిలవబడి యేసు నామం పేరిట ఈ ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డను కోరిన రేవుకు నడిపించుదురుగాక. ఉద్యోగ విషయంలో ఏం కోరుకుంటున్నారో, వ్యాపార విషయంలో ఏం కోరుకుంటున్నారో, పిల్లల విషయంలో ఏం కోరుకుంటున్నారో, కోరుకున్న రేవుకు యేసు నామంలో ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు నడిపించుదురుగాక.
సమస్త ఘనతలు నీకే ఆరోపిస్తాను. యేసునామంలో పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈ దినం జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలకు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు, సంతానం కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు వాక్యం విన్నట్లుగా కోరిన రేవుకి దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నడిపించునుగాక. Thank you.